రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఒంగోలు కాడ చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కోడి అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మంచి దిట్టంగా ఉంది కోడి అయితే. ఏనా పళ్ళు ఉందనా కోడా?
కోడే అన్ని పళ్ళు వేసేది, అన్ని కలిపింది.
పళ్ళైతే అన్ని కలిపింది. ప్రస్తుతానికి ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉండదు.
కానీ రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
రెండు ముప్పై చెప్పాను.
Two lakh thirty thousand price. మరి మార్కెట్లో రేట్ కాను రెండు లక్షల ముప్పై వేలుగా ప్రస్తుతం రేట్ చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తుందనా?
రెండు పక్కలు వస్తుంది.
అంటే సేద్యానికైనా బండగున వస్తుంది?
బండకి
బండకి సేద్యంతో పాటు బండగున గ్యారంటీనా?
గ్యారెంటీ.
ఎడం పక్క గ్యారంటీనా, కుడి పక్కన ఏమన్నా?
చేయాలి, అమలు చేయాలి.
కుడి పక్కనా? రైట్ రైట్ సైడ్ మంచి స్పీడ్ తెలియకూడని చెప్తున్నారు. ప్రస్తుతం పందాలు ఆడిందంటారా ఇది?
ఆడింది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మీ కడమట్ల నుంచి వచ్చినాము.
కడమెట్ల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
చెన్నయ్య.
రైట్. ఒకవేళ రైతు సోదరులు కానీ పశు పోషకులు కానీ ఇంటికాటికి వస్తే బండగట్టి చూపిస్తారా?
చూపిస్తాము.
కుడి పక్కల. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై ఐదు రెండు ఐదు ఎనిమిది రెండు ఎనభై రెండు లాస్ట్.
తొంభై ఆరు యాభై రెండు ముప్పై ఐదు రెండు ఐదు ఎనిమిది లాస్ట్ రెండు. రైట్. అవునవును. అబ్బో, నిండుకుండ వాళ్ళే మంచి దిట్టంగా ఉంది. ప్రస్తుతానికి నచ్చిన రైతు సోదరులు కానీ పశు పోషకులు కానీ నేరుగా మాట్లాడుకోవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎత్తుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.